అమ్మా, ఈరోజు దర్శనం బాగా అయింది కదా అని చెప్పి కళావతి అంటూ ఉంటే, గర్భగుడిలోకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది అని చెప్పి భానుమతమ్మ అంటుంది. అమ్మవారు అలంకరణలో చాలా బాగున్నారు, మీతో రావటాన మాకు కూడా అదృష్టం దక్కింది అని చెప్పి సావిత్ర అంటూ ఉంటే, ఏ మాట కామాట చెప్పాలి, లైటింగులో అమ్మవారు నగలతో దగదగా మెలిసిపోతుంది అని చెప్పి కళావతి అంటుంది. అవును, గుడి నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా శృతి కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, దానికి ఆకలిగా లేదంటమ్మా, తర్వాత తింటాంది అని చెప్పి కళావతి చెప్తుంది. ఇక పృథ్వీ కిందకి రాగానే పున్నమి ఎక్కడ పృథ్వీ అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, పున్నమిని ఎలాగూ టేబుల్ మీద కూర్చొని అన్నం తిననివ్వరు కదా, నేను పున్నమితో పాటు పక్కకు వెళ్ళి తింటాను అని చెప్పి పృథ్వీ అంటాడు. పృథ్వీ, కట్టుకున్న భార్య కోసం ఈ నానమ్మను తల్లిదండ్రులను వద్దనుకుంటున్నావా అని చెప్పి భానుమతమ్మ అంటుంది. భర్త మీద నమ్మకంతోనే తన వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టి అత్తారింటికి వస్తుంది. అలాంటప్పుడు భర్త భార్యకి సపోర్టుగా ఉంటే తప్పేంటి నానమ్మ? నేను చేస్తుంది న్యాయం ధర్మం అని చెప్పి పృథ్వీ అంటే, నీ న్యాయాలు ధర్మాలు కోర్టులో చెప్పుకో, ఇక్కడ కాదు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, కోర్టు అయినా ఇల్లైనా న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే అని చెప్పి పృథ్వీ అంటాడు. అక్కడ వరకు ఎందుకు, అమ్మని టేబుల్ మీద కూర్చోవద్దని చెప్పండి, నాన్న టేబుల్ మీద కూర్చొని తింటారో లేదో నీకే తెలుస్తుంది నానమ్మ అని చెప్పి పృథ్వీ అంటాడు. పృథ్వీ, భోజనం చేసేటప్పుడు ఎందుకు గొడవ, వచ్చి కూర్చో అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, నువ్వు కూడా ఏంటమ్మా అలా మాట్లాడతావు, పున్నమి చేసిన తప్పేంటి? పున్నమిని నేను ఈ ఇంటికి కోడలుగా తీసుకురావటమే చేసిన తప్ప? అయితే ఆ తప్పు చేసింది నేను. ఎప్పుడు కూడా పున్నమిని శత్రువుగా చూడటమే కానీ మంచిగా చూడరా. పున్నమి ఏం తప్పు చేసింది? మీకు కాలు బెనికిందంటే దగ్గరుండి కట్టు కట్టించింది. శత్రువుకి కడుపు నొప్పని తెలియగానే వైద్యం చేసింది. అవేనా పున్నమి చేసిన తప్పులు? పున్నమిని ఎప్పటికీ గుర్తిస్తారు అని చెప్పి పృథ్వీ అంటాడు. పృథ్వీ, 25 ఏళ్ల తర్వాత వచ్చావు కదా అని గారాబంగా చూస్తుంటే నాకే పాఠాలు చెప్పే అంతటి వాడి అయ్యావా అని చెప్పి భానుమతమ్మ అంటుంది. వకీల్ సాబ్, నా గురించి గొడవలొద్దు, నేను పక్కకు వెళ్తాను అని చెప్పి పున్నమి వెళ్తూ ఉంటే, నువ్వాగు పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. అమ్మ, నాకు ప్లేట్లో టిఫిన్ పెట్టివు అని చెప్పి పృథ్వీ అంటాడు. వకీల్ సాబ్, గొడవ వద్దని చెప్తున్నాను కదా అని పున్నమి అంటూ ఉంటే, నువ్వు మాట్లాడకుండా ఉండు పున్నమి, అమ్మ నాకు టిఫిన్ ప్లేట్లో పెట్టివు అని చెప్పి పృథ్వీ అడగటంతో సావిత్రి టిఫిన్ ప్లేట్లో పెట్టిస్తుంది. పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా సోఫాలో కూర్చొని టిఫిన్ తింటూ ఉంటారు. ఇక అందరూ టిఫిన్ తింటూ ఉంటే శృతి మెల్లగా పున్నమి దాచిపెట్టిన నగలు ఉన్న రూమ్లోకి వెళ్తుంది. పున్నమి నగలు ఎక్కడ దాచిపెట్టిందా అని చెప్పి అంతా కూడా వెతుకుతూ ఉంటే నగల బాక్స్ దొరుకుతుంది. ఒసే పున్నమి, ఈ నగలన్నీ కూడా నేను దాచిపెట్టేసి నిన్ను శాశ్వతంగా ఈ ఇంటి నుంచి బయటకు పంపించేస్తాను అని చెప్పి శృతి మనసులో అనుకొని బాక్స్లో ఉన్న నగలన్నీ కూడా తీసేసుకొని బాక్స్ని అక్కడే పెట్టి మెల్లగా బయటికి వచ్చేస్తుంది. మరోవైపు భానుమతమ్మ టిఫిన్ తింటూ ఉంటే పొరమారి దగ్గు వస్తూ ఉంటుంది.
అందరూ ఎంత సముదాయించినా కూడా ఆగకుండా దగ్గు అలానే వస్తూ ఉంటే సోఫాలో కూర్చొని టిఫిన్ తింటున్న పున్నమి, పృథ్వీ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మమ్మ గారికి గొంతులో ఏదో అడ్డుపడ్డట్టుంది అని పున్నమి చెప్తూ ఉంటే మంచినీళ్ళు తాగండి అమ్మమ్మ గారు అని చెప్పి భాగ్య అంటుంది. మంచినీళ్ళు తాగితే అది లోపలికి పోదక్క, అమ్మమ్మ గారి తలను ముందుకు వంచి వీపు మీద ఒక గుద్దు గుద్దండి, అప్పుడే గొంతులో ఇరుక్కుంది బయటికి వస్తుంది అని చెప్పి పున్నమి చెప్తుంది. ఏంటి అమ్మమ్మ గారిని గుద్దాలా అని భాగ్య అంటూ ఉంటే అవునక్క అలా చేస్తేనే బయటకు వస్తుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగు అని చెప్పి భాగ్య భానుమతమ్మ మెడ వంచి వీపు మీద ఒక గుద్దు గుద్దుతుంది. దాంతో భానుమతమ్మకు అప్పుడు దాకా దగ్గు వస్తూ ఉంటే అది ఆగిపోతుంది. ఇప్పుడు ఎలా ఉంది నానమ్మ అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే బాగానే ఉంది, ఇప్పటి వరకు ఊపిరి ఆడలేదు, ఇప్పుడే కాస్త ఊపిరి ఆడుతుంది అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే ఇదంతా కూడా పున్నమి దయే, పున్నమి చెప్పడం వల్లే ఇలా చేశాను, thanks పున్నమి అని చెప్పి భాగ్య అంటుంది. పద పున్నమి మనం టిఫిన్ తిందాం అని చెప్పి పృథ్వీ వెళ్ళబోతూ ఉంటే ఆగు పృథ్వీ, ఈ రోజు నుంచి మీరు కూడా ఇక్కడే కూర్చొని టిఫిన్ తినండి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే పున్నమి కూడా నానమ్మ అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే మీరు అంటే అర్థం కాలేదా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే పున్నమి ఇలా టేబుల్ మీద కూర్చో అని చెప్పి పృథ్వీ పున్నమిని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి దబదబా వెళ్ళి ప్లేట్ తీసుకొచ్చి టిఫిన్ పున్నమి నోట్లో పెడుతూ ఉంటాడు. పున్నమి ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, చాలా అదృష్టవంతురాలు. కొంచెం కష్టం వచ్చిందంటే పృథ్వీ అస్సలు చూడలేవడు అని చెప్పి భాగ్య మనసులో అనుకుంటుంది. నా మొగుడున్నాడు ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. పున్నమిపై కటాక్షం అమ్మమ్మ గారి వీపు మీద గుద్దితే వస్తుందని తెలుసుంటే గనక ఎప్పుడో గుద్దేదాన్ని అని చెప్పి భాగ్య అంటూ ఉంటే అలా అనకూడదు అని చెప్పి సావిత్రి అంటుంది. ఏంటే అంటున్నావు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే ఏం లేదమ్మమ్మ గారు, అమ్మమ్మ గారు ఎంత దయాగుణరాలో పున్నమిని టేబుల్ మీద కూర్చొనిచ్చారు అంటున్నా అని చెప్పి భాగ్య అంటుంది. అప్పుడే శృతి వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటున్న పున్నమి పృథ్వీని చూసి ఇదేంటి కొత్తగా ఇక్కడ కూర్చుంది అని చెప్పి అంటూ ఉంటే రోజులెప్పుడు ఒకలాగే ఉండవు శృతి అని చెప్పి పృథ్వీ అంటాడు. శృతి నువ్వు లేటుగా రావటం వల్ల మంచి సీన్ మిస్ అయ్యావు, లోపలికి వెళ్ళిన తర్వాత పిన్ని గారిని అడిగి తెలుసుకో అని చెప్పి భాగ్య అంటుంది. రా శృతి కూర్చొని టిఫిన్ తిను అని భాగ్య అంటూ ఉంటే నాకు ఆకలిగా లేదు అని చెప్పి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కళావతి ఆచార్య గారికి ఫోన్ చేశావా అని చెప్పి భానుమతమ్మ అడుగుతుంటే చేశానమ్మా, రేపు వస్తా అన్నారు అని చెప్పి కళావతి చెప్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. భానుమతమ్మ కాఫీ తాగుతూ ఉంటే ఆచార్య గారు వస్తారు. కళావతి గారు ఫోన్ చేశారమ్మా, నగలేవో మెరుగు పెట్టాలంట కదా అని చెప్పి ఆచార్య గారు అంటూ ఉంటే అవును ఎన్నో సంవత్సరాల కిందట చేపించాను, 7 వారాల నగలు, వాటిని కాస్త దుమ్ము పట్టినట్టు అనిపించింది, మెరుగు పెట్టిద్దామని పిలిపించాను అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు ఇలా ఇవ్వండి అని చెప్పి ఆచార్య గారు అంటూ ఉంటే ఏ భాగ్య పున్నమిని నగలు తీసుకురామని చెప్పు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే భాగ్య పున్నమి దగ్గరకు వెళ్తుంది. అదే టైంకి పున్నమి కబోర్డ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వచ్చి ఏమైంది పున్నమి, ఏం వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే వకీల్ సాబ్ నిన్న నగల్ని ఇదే బాక్స్లో పెట్టి ఈ కబోర్డ్లో పెట్టాను, ఇప్పుడు చూస్తే నగలు లేవు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే నగలు లేకపోవడం ఏంటి పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు.
ఇక అప్పుడే భాగ్య కూడా వచ్చి అక్కడ అమ్మోరికి పూనకం వస్తుంది, నగలంట ఇలా ఇవ్వు పున్నమి, మెరుగు పెట్టిస్తారంట అని చెప్పి భాగ్య అంటూ ఉంటే అక్క నగలు లేవు అని పున్నమి చెప్తూ ఉంటే నగలు లేకపోవడం ఏంటి పున్నమి అని చెప్పి భాగ్య అంటూ ఉంటే ఏమో అక్క నిన్న కబోర్డ్లో పెట్టిన నగలు ఇంతవరకు కనిపించట్లేదు, ఇప్పుడే బయటకు తీసి చూశాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే అనుకున్నట్టుగానే తల్లి కూతుర్లిద్దరూ కలిసి ఏదో ప్లాన్ చేసి నగలను మాయం చేశారు. లేకపోతే అమ్మమ్మగారు ఏమనకుండా వాళ్ళంతట వాళ్లే తెచ్చి నీ చేతికి ఇవ్వటం ఏంటి అని చెప్పి భాగ్య అంటుంది. అందుకే నేను తీసుకోనన్నాను వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటుంది. ఇప్పుడే అత్తయ్యను శృతిని నానమ్మ ముందు నిలబెట్టి అడిగేద్దాం పదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే ఏంటి అడిగేది, మీ నానమ్మ మన మాటల కన్నా కూడా వాళ్ళ ఎమోషన్స్ని ఎక్కువ నమ్ముతుంది. వాళ్ళు తీశారన్న అనుమానమే కానీ వాళ్ళు తీశారని మనం ప్రూఫ్ ఏం లేదు కదా, వాళ్ళని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అని చెప్పి పున్నమి అంటుంది. వకీల్ సాబ్ ఏం చేద్దాము, ఇప్పుడు అక్కడ అమ్మమ్మ గారు పిలుస్తున్నారు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే 7 వరాల నగలు ఉంగరమో చైనో అయితే ఏదో ఒకటి రీప్లేస్ చేయొచ్చు, ఇప్పుడు ఎలా పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. ఏ భాగ్య ఎంతసేపే ఎక్కడ చచ్చావు, త్వరగా నగలు తీసురా అని భానుమతమ్మ అంటూ ఉంటే తెస్తున్నాను అమ్మమ్మోరు అని చెప్పి భాగ్య అంటుంది. ఇక అప్పుడే కళావతి, శృతి, కళాధర్ ముగ్గురు కూడా భానుమతమ్మ దగ్గరకు వస్తారు. ఏంటమ్మా ఎంత పిలుస్తున్నా వీళ్ళు బయటికి రావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే పున్నమి, పృథ్వీ, భాగ్య ముగ్గురు కూడా ఖాళీ చేతులతో బయటికి వస్తారు. ఏంటి మా అమ్మ నగలు తీసుకురామంటుంటే ముగ్గురు ఖాళీ చేతులతో వచ్చారు, నగలు ఎక్కడ పెట్టారు అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటుంది. ఏంటి పున్నమి అంత మౌనంగా ఉంది, నగలు ఉన్నాయా పోయాయా అని చెప్పి కళావతి అంటూ ఉంటే నగలు పోయాయా అని చెప్పి భానుమతమ్మ కోపంగా పున్నమి మీద అరుస్తుంది. ఏముందమ్మా గూడెంది కదా, ఆ నగల్ని ఎవరో ఒకరికి ఇచ్చేసి సొమ్ము చేసుకొని ఉంటుంది అని చెప్పి కళావతి అంటుంది. నిన్నే అడుగుతుంది నగలు పోయాయా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే పోయాయా అని అడుగుతావేంటమ్మా, అది గూడెంది, అది అలాంటి పనులే చేస్తుంది అని కళావతి అంటూ ఉంటే ఎందుకు పిన్నిగారు అలా మాట్లాడుతున్నారు, అసలు విషయం తెలుసుకోరా అని చెప్పి పున్నమి అంటుంది. ఏంటి అసలు విషయం తెలుసుకునేది, నీ చేతిలో నగలు లేకుండా ఖాళీ చేతులతో ఎందుకు వచ్చావో అప్పుడే అర్థమైంది అని చెప్పి కళావతి అంటుంది. అత్తయ్య పున్నమి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఒక్క మాట అయినా చెప్పనిస్తున్నారా, క్వశ్చన్ల మీద క్వశ్చన్స్ వేస్తున్నారు, పున్నమి చెప్పేది కాస్త వినండి అని చెప్పి పృథ్వీ అంటాడు. నగలెందుకు తీసుకురాలేదో చెప్పు అని భానుమతమ్మ అంటూ ఉంటే పెట్టెకు వేసిన తాళం కనిపించట్లేదు, తాళం కోసం చూస్తున్నాను అని చెప్పి పున్నమి అంటుంది. ఏంటి తాళం కనిపించట్లేదా, ఏంటి కొత్త కబుర్లు చెప్తున్నావా అని చెప్పి కళావతి అంటూ ఉంటే నిజమే చెప్తున్నానండి, తాళం కనిపించట్లేదు, అందుకే నగలు తీసుకురాలేదు అని పున్నమి చెప్తుంది. అమ్మా ఈ పున్నమి తప్పించుకోవడం కోసం ఏవేవో ప్లాన్లు చేస్తుంది, దీన్ని నేను బురిడి కొట్టిస్తాను కదా, అయితే ఆ చెక్క పెట్టుకు ఉండేది చిన్న తాళం మాత్రమే, ఆ చెక్కపెట్టెను పగలగొట్టి తాళం తీసి నగలు తీసుకురాపో పున్నమి అని చెప్పి శృతి అంటూ ఉంటే, చెక్కపెట్టెను పగలగొడితే నీ చంప పగలగొడతాను శృతి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఏంటమ్మమ్మ నగలు తీసుకురాని పున్నమిని వదిలేసి నా చంప పగలు కొడతా అంటున్నావు అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఆ చెక్కపెట్ట మీ తాతయ్య గుర్తుగా చేయించారు. రెండు చెక్క పెట్టెలు కూడా బంగారు నగలు దాచుకోవడం కోసం అప్పట్లో మీ తాతయ్య చేయించారు. వాటిని చూస్తుంటే నాకు మీ తాతయ్య గుర్తొస్తారు అని చెప్పి భానుమతమ్మ చెప్తుంది. అందుకే చెక్క పెట్ట చెదరకూడదు, కానీ నగలు బయటికి రావాలి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. మరి తాళాలు చూస్తుంటే ఇంకెవరు గుర్తొస్తారు అమ్మమ్మ గారు అని భాగ్య అంటూ ఉంటే, నీ మొగుడు గుర్తొస్తాడే అని చెప్పి భానుమతమ్మ అంటుంది. మరి ఇప్పుడు నగలు ఎలా వస్తాయి అని చెప్పి శృతి అంటూ ఉంటే, ఏముంది, దొంగ తాళాలు తీసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో తీపించి నగలు బయటికి తీస్తాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఈ పున్నమి తప్పించుకోవడానికి బాగానే స్కెచ్ చేస్తుంది. మన దగ్గర దొంగ తాళాలు ఉన్నాయి కదా, అవి ఇద్దామా శృతి అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అమ్మా నీ బుర్రేమన్నా పనిచేస్తుందా? దొంగ తాళాలు తీసుకెళ్ళి నువ్వు వాళ్ళకి ఇచ్చావనుకో మనమే దొంగలమని వాళ్ళకు తెలిసిపోతుంది అని చెప్పి శృతి అంటుంది. ఆచార్య గారు జరిగిన విషయం అంతా విన్నారు కదా, చెక్కపెట్ట తాళం దొరకగానే నగలను బయటకు తీసి మెరుగు పెట్టడానికి పంపిస్తాను, ఇక మీరు వెళ్ళరండి అని చెప్పి భానుమతమ్మ చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పున్నమి నగలను ఎలా ఛేదించబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.